అండి నమస్తే, welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు మరికొత్త సమాచారంతో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. సో ఎవరైతే ఇంకా ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఈ విధంగా సబ్స్క్రైబర్స్ అదేవిధంగా ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవటం వల్ల మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనం త్వరగా మన వీడియోని చూడటానికి, లేకుంటే ఆఫర్స్ కానీ, లేకుంటే ఏమైనా సీడ్స్ కానీ త్వరగా మనం తీసేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుందండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో మనము రీసెంట్లీగా ఒక వన్ మంత్ బ్యాక్ కూడా చాలా వరకు కూడా ఇదే వీడియోతో మనము అప్లోడ్ చేశాము. సో ఆ రోజు ఏమైందంటే బల్బ్స్ అనేవి ఎక్కువగా ఉండటం వల్ల, అదేవిధంగా సేమ్ అదే యాసిస్లో ఎక్కువగా ఆర్డర్స్ అనేది రావటం వల్ల కూడా మనము ఆ బల్బ్స్ అనేవి ఆ రోజు స్టాక్ అనేది అయిపోయిందండి. సో నెక్స్ట్ డే మళ్ళీ కూడా మనకి స్టాక్ అనేది వచ్చింది, మళ్ళీ ఆ రోజు కూడా చేశాము. సో ఈ రోజు మళ్ళీ ఈ యొక్క సీజన్ అనేది, ఈ యొక్క రైన్ సీజన్ కరెక్ట్గా ఏజ్డ్ అంటే కరెక్ట్ సమయానికి వచ్చినప్పుడు మనకి కూడా ఆ బల్బ్స్ అనేవి కరెక్ట్గా సమయానికి మనకి ఈరోజు మళ్ళీ మనము ఈ స్టాక్ అనేది తెప్పించడం జరిగిందండి. సో ఆ యొక్క స్టాక్ ఏమిటి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మాత్రం వీడియోని మాత్రం ఎవరు కూడా స్క్రిప్ట్ చేయొద్దు. అదేవిధంగా ఎవరైతే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో వారు మన దగ్గర ఓల్డ్ వీడియోస్ కూడా చూసి గార్డెనింగ్ ఏ విధంగా స్టార్ట్ చేసుకోవాలి, ఆ సీడ్స్ ఏ విధంగా మనం వేసుకోవాలని చెప్పేసి కూడా మనము ఆ పూర్తి వీడియోస్ చేస్తూ ఉన్నాము. సో మీకు ఏమైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఏమన్నా గార్డెనింగ్ గురించి ఏమన్నా సమాచారం కానీ సూచన కానీ తెలియకపోతే మా యొక్క what's up నెంబరు స్క్రీన్పై కనిపిస్తుంది, దానికి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ యొక్క పూర్తి సమాచారం మేము ఇస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సో ప్రజెంట్ రైన్ సీజన్ అనేది మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి సో ఎక్కువగా మోస్ట్లీ ఈ యొక్క రైన్ సీజన్లో మనకి ఎక్కువగా జంగిల్ ప్రాంతాలు కనిపించే ఏమిటి అంటే ఆకాకర. సో దాన్ని మనము కొన్ని కొన్ని సైడ్స్ వాటిని ఎక్కువగా ఆకాకర, అదేవిధంగా బోడకాకర అని చెప్పేసి అని పిలుస్తూ ఉంటారు. సో వీటిని మనము one year one month back కూడా మనము బల్బ్స్ అనేవి మనము చాలా మందికి ఇచ్చాము. సో మోస్ట్లీ ఏంటంటే ఒక రెండు వేల నుంచి మూడు వేల మెంబర్స్కి మనం బల్బ్స్ ఇస్తే మన కనీసం ఒక వంద నుంచి ఒక యాభై మందికి కూడా మనకి కొంచెము కంప్లైంట్ కూడా మనం చెప్ పెట్టడం జరిగిందండి. బల్బ్స్ అనేవి ఫ్రెష్గా వచ్చి సరే దుంప కుళ్ళిపోతుందని చెప్పేసి కూడా చాలా మంది అంటే ఒక వంద మెంబర్ మనకి కంప్లైంట్ కూడా ఇచ్చారు. సో ఆ కంప్లైంట్ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే సాయిల్ అనేది వాటిలో ఏమన్నా పురుగు ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా వాటిని మనం దుంప వేసేటప్పుడు సిటీజీలో దుంప వేసేటప్పుడు కానీ లేకుంటే సాయిల్లో దుంప వేసేటప్పుడు కానీ చీమల మందు లాంటిది ఏమైనా చల్లుకోవటం వల్ల ఆ దుంప ఫ్రెష్గా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఏమైనా వచ్చి పురుగుని కొట్టేయకుండా కూడా ఆస్కారం అనేది ఉంటుందండి. సో ఆ యొక్క జాగ్రత్త పడితే మాత్రం ఖచ్చితంగా దుంప అనేది జర్మినేషన్ అవుతుంది. సో మనం ఇచ్చిన రెండు వేల మందిలో కూడా అందరికి కూడా ఆల్మోస్ట్ జర్మినేషన్ అయిపోయి కొంతమందికి అయితే హార్వెస్ట్ వచ్చేసింది. హార్వెస్ట్ పిక్స్ కూడా మనకి చాలా మంది కూడా షేర్ చేశారు. ఇది ఒక మంచి సంతోషమైన వార్త. ఎందుకంటే ఆకాకర దుంపలు బయట మార్కెట్లో ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి కేజీ వచ్చేసి మూడు వందల వరకు కూడా సేల్ చేస్తూ ఉన్నారు. సో దాన్ని ఉద్దేశించుకొని మళ్ళీ మనము ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఇంకా ఆకాకర దుంపలు తీసేసుకోలేదో సో వారందరి కోసం అని చెప్పేసి మనం ఈరోజు ఈ యొక్క ఆకాకర దుంపలను మనం ఈరోజు ఆ సేల్లోకి తేవడం జరిగిందండి. సో వాటన్నిటికంటే కూడా భిన్నంగా ఈరోజు దుంపలు ఉంటాయండి. సో మస్తు క్వాలిటీతో మీకు ఈ విధంగా ఈ విధంగా ఉన్న క్వాలిటీతో ఈరోజు మనము ఈ ఆకాకర దుంపలు ఇద్దామని చెప్పేసి మేము ఫిక్స్ అయిపోయామండి. సో ఈ విధంగా మీకు ఈ విధంగా ఇట్లాగా మనకి బ్రాంచెస్ కూడా ఇద్దాం ఇద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం. చాలా మంది ఏంటంటే సార్ ఈ విధంగా ఇస్తే కొంచెం మాకు కూడా దుంప పెట్టుకున్న తర్వాత వీటి నుంచి ఎగురు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి ఉద్దేశంతో ఇస్తున్నామండి. సో మోస్ట్లీ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఉన్న దుంపకి పైన ఈ కాండం లేకపోయినా సరే మీకు పక్క నుంచి మళ్ళీ కొత్తగా బ్రాంచెస్ వస్తాయండి. మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. సో మనం ఈ విధంగా ఆకాకర దుంప ఈరోజు సేమ్ ఇదే సైజుగా, ఈ సైజు కంటే కొంచెం చిన్న సైజు ఉంటుంది కానీ ఈ సైజు కంటే పెద్ద సైజు మన దగ్గర లేవు. ఈ సైజు నుంచి తక్కువ సైజులో మన దగ్గర ప్రజెంట్ అనేవి ఆకాకర దుంపలు సేల్లో ఉన్నాయండి. సో ఇవి మనము భారతదేశంలో ఇలాంటి ఆకాకర దుంపలు మనము ఎక్కడికైనా సరే భారతదేశం మనము సేల్ చేస్తామండి. ఇది ప్యూర్ నేచురల్ నాటు జంగిలి ప్రాంతాల నుంచి త్రవ్వి తెచ్చిన ఆ దుంప అండి. ఇది ఇది వేరే ఎక్కడ నర్సరీ దగ్గరికి వెళ్ళి లేకుంటే ఎవరో ఫార్మింగ్లో వెళ్ళి తీసేసుకొని మనం సేల్ చేసేది కాదండి. ఇది అడవి ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ ఏదైతే జంగిలి ప్రాంతాల్లో ఏవైతే క్రాప్ వస్తుందో ఆ వాటన్నిటిని సేకరించుకొని మనం వీటిని తేవడం అనేది జరిగిందండి. సో మిగతా మిగతా అంటే వాటిలో కొన్ని మిక్స్డ్ ఉంటాయి, కానీ ఇవేంటంటే వందకు వంద పర్సెంట్ ఇవి ప్యూర్ నేచురల్ నాటు. ఈ అడవి ప్రాంతాలలో మనము వెళ్ళి త్రొవ్వి తీసుకురావడం అనేది జరుగుతుందండి. ఆల్మోస్ట్ మట్టి కూడా కనుస్తూ ఉంటుంది. సో ఇలాంటి మీకు అరుదుగా మనకి దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఎవరైతే ఇంకా నాటు ఆకాకర బల్బ్స్ దుంపలు తీసుకోలేదో వాళ్ళు చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ పై కనిపిస్తూ ఉంది. మన భారతదేశంలో ఎక్కడికైనా సరే డిటిడిసి డిటిడిసి ప్రైవేట్ కొరియర్ ద్వారా పంపించడానికి మనము ఏర్పాటు చేశామండి. సో గమనించగలరు. ఈ రెండు ఒకటి ఒకటి ఫిమేల్ ఒకటి మేలు, ఈ రెండు సేమ్ ఇదే సైజులో మీకు దుంప కావాలి అంటే ఈ రెండు దుంపలు వచ్చేసి ఓన్లీ మూడు వందల రూపాయలు మాత్రమే. అండ్ మీకు డిటిడిసి అంటే డెలివరీ ఛార్జెస్ మీకు విడిగానే మనము పే చేసుకోవాలండి. సో ఇలాంటి బల్బ్స్ అనేవి మీకు ఎక్కడ కూడా అరుదుగా మీకు కనిపించవు. సో ఇలాంటిది ఇది మేలు ఇది ఫిమేల్. సో ఇలాంటి సైజు ఇదివరకు మనము ఓల్డ్ వీడియోస్లో ఒక్కొక్క దుంప వచ్చేసి టూ హండ్రెడ్ వరకు మనం సేల్ చేసాము. సో ఈ ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే మనము ఒక్కొక్క దుంప వచ్చేసి కేవలం నూట యాభై రూపాయలకు మనం ఈ విధంగా మొక్క ఉన్నది మనము ఈ విధంగా ఆ మొక్కలు ఉన్నాయి మనము కేవలం ఒక్కొక్క దుంప వచ్చేసి ఆ నూట యాభై రూపాయలకి మనము సేల్ చేస్తున్నామండి. సో రెండు వచ్చేసి ఒకటి మేలు ఒకటి ఫిమేల్ వచ్చేసి మనం కేవలం వచ్చేసి మూడు వందల రూపాయలకి సేల్ చేస్తున్నాము. అదేవిధంగా ఛార్జెస్ విడిగా ఉంటాయండి. సో ఎవరికైతే ఇలాంటి బెస్ట్ క్వాలిటీ ఆకాకర దుంపలు కావాలనుకుంటున్నారో చక్కగా వారు వాట్సాప్లో ఆర్డర్ చేస్తే మీకు డిటిడిసి ద్వారా పంపిస్తామండి. సో మీ ఇంటికి వచ్చిన తర్వాత చాలా మంది ఏంటంటే ఆకాకర దుంపలు ఏ విధంగా నాటుకోవాలని చెప్పేసి కూడా చాలా మంది మనకు మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో మీ ఇంటికి ఆకాకర దుంపలు వచ్చిన విత్ ఇన్ నిమిషంలోనే మనము ఒక గంట పాటు ఆ కాకర దుంపల్ని ఏమైనా తేమ ఉంటే ఆ గంట పాటు ఒక ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్న తర్వాత మంచి ఒకవేళ మీరు కుండీలో పెట్టుకున్నట్లయితే కుండీలో ఒక సగం కంటే కూడా కొంచెం ఎక్కువగా సాయిల్ చేసుకోండి. సగం కంటే కుండీలో సగం కంటే కొంచెం ఎక్కువ సాయిల్ చేసుకొని వాటిలో ఈ యొక్క మేల్ ఫీమేల్ అంటే పాటింగ్ కూడా చాలా బిగ్ సైజు పాట్ ఉండాలి. సో ఆ విధంగా ఉన్న తర్వాత ఈ సగం కంటే మట్టి ఉన్న బల్బ్స్లో ఈ విధంగా దుంపలు ఈ గ్యాప్లో ఆల్మోస్ట్ వచ్చేసి ఒక అరడుగు గ్యాప్లో ఒక అరడుగు గ్యాప్లో దుంపలు పెట్టేసిన తర్వాత దీనిపైన మళ్ళీ ఇగో దీనిపైన ఇక్కడ వరకు ఆల్మోస్ట్ దీనిపైన ఈ దుంప అంతా మునిగిన తర్వాత ఇక్కడ వరకు కూడా మీరు కుండి కుండీ లోపల ఇక్కడ వరకు మీరు అంతా కూడా మట్టి పోసేయాలి. చాలా మంది ఏంటంటే కుండీకి అంటే దుంప అంతా కూడా బుడపకుండా ఏడ వరకే మట్టి పోస్తూ ఉన్నారు. సో అలా కాదండి, దుంప అంతా కూడా మునిగిపోయి ఏడ వరకు దీనిపైన కాండం ఏడ వరకు కూడా మనము మట్టి పోసుకోవటం వల్ల మనకి చక్కటి జర్మినేషన్ వచ్చే అవకాశం అనేది వంద కొంత పర్సెంట్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా నాటిన తర్వాత మీకు కనీసం ఆ పదిహేను లేదా ఒక వన్ మంత్లో మీకు జర్మినేషన్ అయ్యి మనకు చక్కగా తీగలు వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. సో ఆ తీగలు అనేవి మనకు వచ్చిన తర్వాత మనము ప్లాంట్ గ్రోత్ బట్టి మనము ఏదన్నా లిక్విడ్స్ కానీ లేకుంటే ఏదైనా ఆర్గానిక్ రూపంలో ఇవ్వాలి. కానీ ఆ బల్బు లోపల ఉన్న తర్వాత దానిపైన మనము ఆనియన్స్, ఉల్లిపాయ తొక్కలు కానీ లేకుంటే రైస్ వాటర్ కానీ అలాంటివి ఏమి కూడా చేయవద్దు. సో చాలామంది మెయిన్లీ నాకు చెప్పిన మెసేజ్ అదే అంటే అదే చెప్తున్నా చాలామంది కూడా, మేము దుంప పెట్టిన తర్వాత రైస్ వాటర్, ఉల్లిపాయ తొక్కులు, సో ఈ విధంగా different types Epsom salt, vermi compost చేసామని చెప్పేసి చాలామంది కంప్లైంట్ పెడుతూ ఉన్నారు. సో అలాంటి మీరు ఏం చేయవద్దండి. ప్యూర్ నేచురల్ తాజా బంకమట్టి కానీ లేకుంటే రెడ్ సాయిల్ కానీ తీసేసుకోండి. దాంట్లో కొంచెం కోకోపీట్ వేసేసుకొని పెద్ద పాట్ తీసుకొని ఆ పెద్ద పాట్లో సగం కంటే ఎక్కువ మట్టి తీసి మట్టి తీసేసుకొని దాని తర్వాత ఈ బల్బ్స్ అనేవి పెట్టేసిన తర్వాత మట్టి బల్బ్స్ దుంపలంతా కూడా బూడ్ దుంపంతా కూడా మొత్తం మునిగిపోయిన తర్వాత మీరు అలా వదిలేసేయండి. సో వదిలేసిన తర్వాత మీరు ఒక ఫోర్ డేస్కి త్రీ డేస్కి ఆ విధంగా అప్పుడప్పుడు వాటర్ ఇచ్చుకుంటూ ఉండండి. మీకు ట్వంటీ ఫైవ్ ఇరవై ఒకటో రోజు కానీ లేకుంటే వన్ మంత్ కానీ మీకు జర్మినేషన్ అయిపోతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మీకు జర్మినేషన్ అయిపోయి తీగంత పాగుతుందో అప్పుడు మీరు చెట్టుకి ప్రతిరోజు వెళ్ళి మా ఇంటి చెట్టుకి కాయలు కాస్తున్నాయా అని చెప్పేసి ఎక్కువగా చూడవద్దండి. అక్కకర కూడా చూడకూడదు. న్యాచురల్గా పద్ధతిలో అది ఉండిపోతూ ఉంటుంది కాబట్టి దాని ద్వారా మనం వెళ్ళ వెళ్ళకూడదు. ఒకవేళ తీగంతా గార్డెనింగ్ తీగంతా పాకిన తర్వాత మన చిన్న చిన్న కాయలు వస్తున్నాయని ఎప్పుడైతే గమనిస్తారో అప్పుడు మీరు ఇక పైకి వెళ్ళవద్దు, దాని వరకు వదిలేసేయండి. ఒకవేళ పైకి వెళ్ళాలంటే మాత్రం ఒక వారం వారం వెళ్తూ ఉండండి. ఎందుకంటే మనం డైలీ చూసినా సరే పిండి అంతా కూడా రాలిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఆగాకర కాయలు ఎప్పుడైతే మనకి ఫ్లవరింగ్ ఫ్రూట్స్ స్టార్ట్ అయ్యాయో అప్పుడు మన ఇంట్లో ఓన్లీ సిటీజీ గార్డెన్లో పెట్టినప్పుడు మాత్రం ఆ చెప్పులు వేసుకోకుండా వెళ్ళటం వల్ల మీకు దుంప కానీ లేకుంటే ఆ యొక్క ఆ యొక్క కాయ కూడా మీకు కుళ్ళిపోకుండా అంటే కాయ కూడా పాడైపోకుండా ఆస్కారం అనేది ఉంటుందండి. సో గమనించగలరు. ఇలాంటి మంచి అవకాశాన్ని, ఇలాంటి బెస్ట్ క్వాలిటీ ఆకాకర దుంపలు ఎవరికైతే ఇలాంటి బెస్ట్ క్వాలిటీ ఎవరికైతే దుంపలు కావాలి అనుకుంటున్నారో వారు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. మనము ఆ డిటిడిసి కొరియర్ ద్వారా పంపిస్తాము. వాట్సాప్ నెంబరు మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉందండి. సో వీటితో పాటు మన దగ్గర ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ పసుపు కూడా ఉంది. అదేవిధంగా దీంతో పాటు మన దగ్గర ఆ ప్యూర్ నేచురల్ దేశవాళీ సీడ్స్, అదేవిధంగా హైబ్రిడ్ సీడ్స్, యాభై రకాల సీడ్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఎవరికైతే అక్కకర దుంపలు మేము కూడా ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారో చక్కగా మీరు గార్డెనింగ్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. ఈ